రాష్ట్రంలోని ప్రజలకు శుభవార్త తెలిపింది. రేషన్ కార్డు కోసం కొత్త దరఖాస్తులు, రేషన్ కార్డు సవరణకు సిద్ధమయ్యింది. రాష్ట్రంలోని ప్రజలకు ఆహార మరియు పౌర సరఫరాల శాఖ శుభవార్త చెప్పింది. రేషన్ కార్డును సవరించుకునే అవకాశం కల్పించింది. అలాగే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రజలకు ఆహారం, నిత్యావసర వస్తువులు అందించాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. కానీ కొన్ని సాంకేతిక అంశాలే కాకుండా చాలా సందర్భాలలో ఈ కార్డులో లోపాలు ఉన్నాయి. సభ్యుని పేరు తప్పుగా నమోదు అవ్వటం, కుటుంబంలో కొత్త సభ్యుణ్ణి చేర్చుకోవడం, కొంతమంది సభ్యులను తొలగించుకోవటం, కుటుంబ పెద్ద మార్పు అవసరం, ఫోటో లేదా చిరునామా దిద్దుబాటు అవసరం కావచ్చు. కార్డు దిద్దుబాటు ప్రక్రియ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లో అందుబాటులో ఉంది. ఆన్లైన్ ప్రక్రియ ఎలా చేసుకోవాలంటే లాగిన్ చేసి మీ ఆర్సీ ఐడిని నమోదు చేసి ఎంచుకున్న దిద్దుబాటు రకాన్ని నమోదు చేసుకోవాలి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. ఉదాహరణకు ఆధార్ కార్డ్, సర్టిఫికెట్లు. సమర్పించు బటన్ను క్లిక్ చేయడం. ఆ పై పద్ధతిలో ఆన్లైన్ లో సవరణలు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ప్రక్రియలో ఎలా చేయాలి అంటే మీ సమీప మెయిన్ వెబ్సైట్ ను సందర్శించండి. అవసరమైన ఫారంను పూరించండి. పత్రాలను సమర్పించండి. అధికారిక రసీదు పొందండి. సవరణ అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, కుటుంబ సభ్యుల జనన ధృవీకరణ పత్రం, మరణించిన వ్యక్తి యొక్క మరణ ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు, బిల్లు లేదా దస్తావేజు, పాస్పోర్ట్ ఫోటోలు అవసరం. దిద్దుబాటు అవసరమైన వ్యక్తుల కోసం ప్రభుత్వం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సేవలను అందించింది. ఈ వ్యవధిలో మీ సేవలను అధికారిక వెబ్సైట్ లో సమర్పించండి. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే సమాచారాన్ని అధికారిక వెబ్సైట్ లోనే చూడవచ్చు మరియు వీలైతే మీ సమీప సేవా కేంద్రాన్ని సందర్శించి సమాచారాన్ని పొందండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do watch Rudra news.